హాయ్ అండి, హలో, అందరు ఎట్లా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు రెసిపీ గుత్తి వంకాయల మసాలా కర్రీ. రెసిపీ చూసే ముందు లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో ఉంది, మిస్ అవ్వకుండా చూడండి. మీరు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. వెజిటేబుల్స్లో రారాజేంటో తెలుసా? అదేనండి వంకాయ. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి.
ముందుగా ఈ మసాలా గుత్తి వంకాయ కోసం మనం స్టఫ్ను ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ల మినపగుళ్ళని దోరగా వేయించుకోవాలి. తర్వాత అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల మినపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు మనం ఒక టూ టేబుల్ స్పూన్ల పల్లీని వేయించుకోవాలి. ఈ మూడు బాగా వేగాక ఒక ఆరు నుంచి ఎనిమిది ఎండుమిర్చిని తీసుకోవాలి. తర్వాత ఒక ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో one and half tablespoon ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, ఒక కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా చూపించినట్టు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసిన స్టఫ్ని వంకాయల్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాక ఇప్పుడు మనం కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక్కొక్కటిగా వేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం స్టఫ్ పెట్టుకున్నాక మిగిలిన పొడిని ఇలా పైన వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మగ్గాక ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలన్నింటినీ లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. మనం వంకాయల్లో గ్రేవీ తిక్కయి వంకాయలు బాగా ఉడికే వరకు మగ్గించుకొని స్టవ్ బంద్ చేసుకుంటే సరే అండి. అంతేనండి, ఎంతో చక్కగా ఉండే gutti Vankaya masala curry రెడీ అండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and comment చేయండి. Thank you for watching అండి.